నవ్వారు మంచం. సో మనం అప్పట్లో పల్లెటూరులో మనకి ఎక్కువగా నవ్వారు మంచాలే ఉండే అనమాట. అండ్ ఇక్కడ వస్తే మనకి చిన్న పాప, ఆ పాపకి అసలు యాజ్ చూడండి ఇక్కడ మెడలో ఒక చైను అండ్ వెండి మొలతాడు, కాళ్ళకేమో పట్టీలు. సో ఎంత బ్యూటిఫుల్గా ఇక్కడ చేశారంటే ఏదో ఆ, బొమ్మలు పెట్టేశామా ఆ, చాలు అని అనుకోవట్లేదు. ప్రతి ఒక్కటి రియలిస్టిక్గా ఎలా ఉండేది అప్పట్లో, ఏ విధంగా అలంకరణ చేసేవారు, సో ఏ విధంగా బొట్టు పెట్టుకునేవారు, ఏ విధంగా బట్టలు కట్టుకునేవారు, ఇవన్నీ కూడా యాజ్ it is రియలిస్టిక్గా మనకి ఇక్కడ చూపిస్తున్నారు. అండ్ ఇది గుర్తుంది కదా ఈ బండి. సో చిన్నప్పుడు చిన్నపిల్లలకి నడక రావడం కోసమని ఈ బండే ఇచ్చేవాళ్ళు, తోసుకుంటూ వెళ్ళేవాళ్ళు అనమాట. సో ఇక్కడ ఆ, ఇసురు రాయితో మనము ఆ, ఏదైనా పప్పు వేసి విసురుతూ ఉంటా ఉండేవాళ్ళం కదా. సో ఇసురు రాయితో ఇసురుతున్నట్టు పాప ఏమో ఆమె దగ్గరికి ఏడ్చుకుంటూ వెళ్తున్నట్టు ఇక్కడ మనకు ఒక చిత్రాన్ని అయితే చూపిస్తున్నారు, అద్భుతమైన చిత్రం.